Welcome to Satavahana T V. కలకత్తాలో ట్రైనీ డాక్టర్ పై అత్యాచారానికి నిరసనగా ఈరోజు మంచిర్యాల జిల్లా కేంద్రంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. మహిళా రక్షణ కోసం చట్టంలో మార్పు రావాలని, మహిళలు ఎక్కడైతే ఉద్యోగం చేస్తారో వారికి సేఫ్ జోన్ ఉండాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు జోగుల శ్రీదేవి, జిల్లా మహిళా మోర్చా వైస్ ప్రెసిడెంట్ వాణిశ్రీ, స్వప్న, సరస్వతి, స్వాతి, పద్మ, సునీత, ప్రత్యక్ష, వెన్నెల మరియు బీజేవైఎం టౌన్ అధ్యక్షుడు సత్యనారాయణ, చిరంజీవి, అభిలాష్ తదితరులు ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు.
కలకత్తాలో ఒక జూనియర్ డాక్టర్ మీద దారుణంగా అమ్మాయిని దారుణంగా రేపు చేసి ఒక మినిమం పది మంది అమ్మాయిని కలిసి రేప్ చేసి హత్య చేయడం జరిగింది. దీనికి ఈ యొక్క కార్యక్రమం దీనికి నిరసనగా మేము మంచిర్యాల జిల్లా మహిళా మోర్చా ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఎంత సిగ్గుచేటు అనంటే అక్కడ ముఖ్యమంత్రి కూడా మమతా బెనర్జీ ఒక మహిళా ముఖ్యమంత్రి ఉండి మహిళలని కాపాడలేకపోయిన దీనస్థితిలో ఈ రోజు మమతా బెనర్జీ ఉన్నది. అది ఎంత అంటే ఎంత సిగ్గుచేటు అనేది కూడా మనం చూడాలి. ఇంకో విషయం ఏంటంటే ఒక ఏదైతే గవర్నమెంట్ సెక్టారే కానివ్వండి, ప్రైవేట్ సెక్టారే కానివ్వండి, అక్కడ కంపల్సరీ సేఫ్టీ జోన్ అనేది ఉండాలి. ఈ యొక్క ఉద్యోగస్తులకి సేఫ్టీ జోన్ కల్పించే బాధ్యత కూడా అక్కడ యాజమాన్యదే అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ సేఫ్టీ జోన్ లేకనే ఇలాంటి ఆకతాయి పనులు అవుతున్నాయి, ఇలాంటి విధ్వంసాలు జరుగుతున్నాయి, ఇలాంటి నేరాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇంకోటి మన మన చట్టంలో కూడా చాలా అంటే చాలా మార్పులు రావాలి. మహిళలకి ప్రత్యేకమైన ఒక చట్టం రావాలి. ఈ చట్టం ఎట్లా ఉండాలంటే ఇట్లాంటి నేరాలు జరిగినప్పుడు వాళ్ళని రోడ్డు మీదనే అందరి మధ్యలో వాళ్ళకి ఉరి వేస్తేనే ఇంకోసారి ఇంకోటి ఇట్లాంటి నేరాలని నేరాలకి పాల్పడదు అనేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎవరైతే ఇప్పుడు ఈ యొక్క డాక్టర్స్ ఉన్నారో వాళ్ళు ఈ యొక్క నిరసన కార్యక్రమం చేస్తున్నారో మేమందరము మంచిర్యాల తరఫున కూడా వాళ్ళకి నిరసన కార్యక్రమంలో మేము కూడా వాళ్ళకి తోడుగా ఉంటామనేసి వాళ్ళకి న్యాయం జరగాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.